Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ వచ్చిందండి. pm kisan 20వ విడత రైతుల ఖాతాల్లో జమ కావాలి అంటే గనక ఈ పని తప్పనిసరిగా చేయాల్సిందే అని చెప్తున్నారు. లేకపోతే భారీగా నష్టం కలుగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి డబ్బులు రైతుల ఖాతాల్లోకి 20 విడత జమ చేయడానికి సిద్ధమైపోయిందండి. pm kisan డబ్బులు మీ అకౌంట్లో జమ కావాలి అంటే కొన్ని నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. పాటించకపోతే డబ్బులు పడవు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులను ఆదుకునేందుకు, వారికి నేరుగా ఆర్థిక సహాయం అందించేందుకు pm kisan Yojana అందుబాటులోకి తెచ్చింది. డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా దేశవ్యాప్తంగా అమలు జరుగుతున్నటువంటి అతిపెద్ద సహాయ కార్యక్రమం చెప్పవచ్చు. సో ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల కోసం ఉద్దేశించినటువంటి ఈ స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు కూడా 19 దఫాలుగా డబ్బులైతే వేయడం జరిగింది. ఇప్పుడిక 20వ విడత డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఆర్థికంగా రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం దీన్ని అప్పు సబ్సిడీ రూపంలో కాకుండా నేరుగా రైతులకు ఆర్థిక సాయంగా ఇవ్వడం జరుగుతుంది. రైతుల ఆర్థిక స్థితిని గమనించి ఈ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటి వరకు 19 విడతల డబ్బులను జమ చేశారు కేంద్ర ప్రభుత్వం వారు. 19వ విడత డబ్బులను 2025 ఫిబ్రవరి 24వ తేదీన బీహార్లో జరిగిన ఒక కార్యక్రమంలో రైతులకు డబ్బులు విడుదల చేయడం జరిగింది. మొత్తం 22,000 కోట్ల రూపాయలు 9.8 కోట్ల మంది రైతుల అకౌంట్లోకి జమ చేశారు. ఇప్పుడు 20వ విడత డబ్బులను జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ 20వ విడత డబ్బులు మీ అకౌంట్లో జమ కావాలి అంటే కొన్ని నిబంధనలు మీరు పాటించాల్సి వస్తుంది. 2025 జూన్ నెల కానీ మేలో కానీ ఈ యొక్క 20వ విడత డబ్బులను జమ చేసేందుకు వీలుంది. అయితే మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఓటీపీ ఆధారంగా చేసే ఈకేవైసీ చేయించుకోకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ కావు. కాబట్టి మీ సమీపంలో ఉండే సిఎస్సి కేంద్రాలను సంప్రదించి ఈకేవైసీ చేయించుకుంటే మంచిది. అలాగే మీ ఆధార్ నంబర్ను మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎన్పిసిఐ లింక్ అనేది మ్యాపింగ్ చేసుకున్నారా లేదా అని చెక్ చేసుకోవాలి. భూమి రికార్డులు మీ పేరిట ఉన్నాయో లేదో కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మీ పరిధిలో ఉన్న సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారులను కలిసి భూ రికార్డులను మీరు పరిశీలించుకోవాలి. ఇలా మీరు అన్ని అర్హతలు పొందితేనే pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందుతారు.
సో మరి ఇంత వెరిఫికేషన్ ఎందుకు పెట్టారు అంటే కనుక చాలామంది అర్హత లేకున్నా కానీ డబ్బులు తీసుకుంటున్నారనే ఉద్దేశంతో ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడం జరిగింది. కాబట్టి ఈ పథకానికి కేంద్రం చిన్న సన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులను ఉద్దేశించి తీసుకువచ్చిన అతి ముఖ్యమైన పథకం కాబట్టి ఈ పథకాన్ని 2018 నుంచి అమలు చేస్తూ వస్తున్నారు. ఈ పథకానికి సంవత్సరానికి 3 విడతల్లో 2000 రూపాయల చొప్పున జమ చేస్తూ వస్తున్నారు. ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 2000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తూ వస్తున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉండాలి. అలాగే పాత రైతులు ఎవరైనా pm kisan డబ్బులు పొందుతూ ఉంటే కనుక వారు తప్పకుండా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొత్త వారు pm kisan పోర్టల్లో తమ పేరును నమోదు చేసుకొని ఉండాలి. సో ఈ విధంగా మీరు కనుక చేసినట్లయితే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులు మీ యొక్క ఖాతాల్లో అయితే జమ అవుతాయి. సో అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఎవరైతే కొత్తగా నమోదు చేసుకుంటున్నారో పట్టాదారు పాస్ పుస్తకాన్ని pm kisan పోర్టల్ ద్వారా అయితే మీరు ఎంటర్ చేయించుకోవాల్సి ఉంటుంది, రిజిస్టర్ చేయించుకోవాల్సి ఉంటుంది. రైతుల ఖాతాల్లో మే నెల లేక జూన్ నెల ఈ 2 మాసాలకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు ఖాతాల్లో 2000 రూపాయలు జమ చేసేందుకు అన్ని కార్యాలనేది సిద్ధం చేస్తూ ఉన్నాయి. సో దీనితో పాటుగానే annadhatha sukhibava పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయాలని ap ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మన blessy bangaram ఛానల్ని మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.